రాయ్, ఊరికి పాటలు పాడతావేట్రా కాపలాకొచ్చి?
ఒరే సన్నాసి ఊరుకోరా.
ఏటే వచ్చేవాడు కనుక అంత తెలివైనవాడు బలమైనవాడు అయితే
అరే అక్కడ గేట్ దగ్గర గొడవ జరుగుతుంటే మీరు ఇక్కడ కూకున్నారండి. వెళ్ళండి వెళ్ళండి,
గొడవ ఎవడాడు?
ఎవడ్రా నువ్వు?
నన్నే ఆపుతారంటారా కిరాయి వదలరా?
ఏం కూసావురా?
మాట
ఆగండి, మీరు ఆగండి. దరిద్రపు రాయాల. మా శానయ్య గారంటే ఎవరు అనుకున్నావురా? దేవుడురా. లోకంలో ఆయన మంచితనం వల్లే వానలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి. అలాంటి మహానుభావుడికి, దైవ సమానుడికి కాబోయే భార్యని ముసలాసం వేసుకొచ్చి ఎత్తుకుపోదాం చూస్తావురా నువ్వు?
రే మాలోకం, నేను రా సరేనే
చేయి. మా అయ్యగారి పేరు చెప్తే వదిలేస్తాననుకున్నావురా? మా అయ్యగారిది కోయిలు గొంతురా. బొంగురు పోయిన బొంతకాయలా నువ్వు మాట్లాడితే నేను నమ్మేస్తాననుకున్నావురా?
నేనేరా
నమ్మేస్తాను. అయ్యా, తమన్నా నేను కొట్టింది. ఇన్నేళ్లుగా అన్నం పెట్టిన ఈ దేవుడు నా ఈ చేతులతో కొట్టింది. ఈ చేతులు నేను నరికేసుకుంటా. కత్తి కత్తి.
రే రే మాలోకం, ఇందులో నీ తప్పే ఉందిరా. నీ డ్యూటీ నువ్వు చేశావు. నే తిన్న దెబ్బలకి నా ఒళ్ళు వాచిపోయినా నువ్వు అన్న మాటలకి నా గుండె పులకించిపోయిందిరా. అందుకే నే వాడుతున్న లంగోటా చిరుగు పట్టగానే నీకే బహుకరిస్తాను. జీవితాంతం హాయిగా వాడుకో.
ఆహాహా, తమరు నాలుగేళ్లుగా వాడుతున్న ఈ ఏకైక లంగోటాన్ని బహుమతిగా అందుకోవడంలో నా జన్మ తరించింది. ఈ చలిలో తమరెందుకు, ఇంటికెళ్ళి పడుకోండి. మన రౌడీలు బయట నుంచి మగ దోమను కూడా లోపలికి రానివ్వరు, లోపల నుంచి ఆడ చీమను కూడా బయటికి వెళ్ళనివ్వరు.
శబాస్రా, మంచిది. ఆ జాగ్రత్తగా చూసుకోండి. అబ్బా
అమ్మాయి,
రమేష్, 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 దుర్గా! అమ్మాయి గారు
ఏటమ్మా ఏమైందమ్మా?
వాళ్ళని కర్రలతో కొట్టి పారిపోయారు మాలోకం.
అయ్యో, ఆ ఎదవలందరినీ గేటు దగ్గర కూర్చోబెట్టానమ్మా, అందులో ఇద్దరు తప్పించుకున్నారు. ఆ సచ్చినోళ్ళు ఇక్కడ కాపు కాశారనమాట. బాబు, దెబ్బ బలంగా తగిలిందా?
పెద్దగా తగలేదులే మాలోకం.
మావా, ఆలిటి వస్తున్నట్టున్నారు మావా.
బాబు మీరు పడుకోండి. వెళ్ళిపోయారా బాబు? మా అమ్మాయి గారు నన్ను ఏం చేసి వెళ్ళిపోయారా బాబు?
ఏంటి మాలోకం, ఏమైంది?
ఏమప్పుడు ఏంటయ్యా, కర్రలతో పట్టుకుని బాధేశారు. ఏ నెదర కడత మీద తగిలిందో ఏటో, పేడాలు ఎగిరిపోయాయి. నేను మిమ్మల్ని వదిలిపెట్టాను, ఒక్కొక్కరిని ఉరికమ్మ ఎక్కించేస్తాను. ఇప్పుడే పోలీసుల్ని పిలుస్తాను. వాళ్ళు వెళ్ళిపోయారు బాబు, లేకండి. ఇక తమరు వెళ్ళండి బాబు.
Thanks మాలోకం.
వెళ్ళొస్తాను దుర్గా.
అమ్మాయి గారు
ప్రభా,
వెళ్ళండి అమ్మా, జాగ్రత్తగా ఉండండి.
వెళ్ళొస్తాను దుర్గా.
ఏ దేవుడి శాపం ఓ బిడ్డకి తల్లిని కాలేకపోయినా అదృష్టం కొద్దీ నీకు పెంపుడు తల్లినయ్యానమ్మా. ఇంకా నాకు బిడ్డలు నేరనే బెంగనే తల్లి. ఎక్కడున్నా సుఖంగా ఉండమ్మా. నా ఆయుసు కూడా పోసుకుని హాయిగా బతుకు.
నిన్ను నిలబెట్టి తగలయ్యా. ఆ రమేష్ గారిని చంపేశారా?
అవునండి అయ్యా, తప్పైపోయింది.
మీ మొఖాల మంట బీపీ మీద కొట్టమని మరీ మరీ చెప్పాను కదరా.
నేను ఆ మాట అలా గట్టిగా చెప్పానండి అయ్యా, కానీ అలా ఊపిలో రెచ్చిపోయారు, పుచ్చి పగల కొట్టారు.
ఇంకా నా సామాన్ నేను సర్దుకుంటా.
నువ్వెక్కడికి వెళ్తావరా?
వాడేమో ఒక పెళ్ళైనోడు, తమరేమో ఒకటిన్నర పెళ్ళైనోళ్ళు, నేనేమో అర పెళ్లి కూడా కానివాడిని. నా దారి నేను చూసుకుంటా, లేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకెడతారు.
పోలీసులు వస్తారా?
మరి రారేంటండి అయ్యా? చచ్చిందేమైనా కాచా కప్ప, సాక్షాత్తు మనిషి. ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు, తమరి చేతికి అరదండాలేసి తీసుకుపోతారు.
క్లచక్ క్లచక్
స్టేషన్లో పోలీసు దెబ్బలు కొడతారు. అవి పైకి కనిపించవు, లోపల ఎముకల్ని నజ్జు నజ్జు చేస్తాయి. <laughs> కోర్టులో కేసు నడుస్తుంది.
Order order.
కన్నుకి పన్నుకి ప్రాణానికి తమరికి ఉరిశిక్ష పడుతుంది.
కన్ను పన్ను ప్రాణం
జైల్లో ఒంటరిగా ఉంచి పాచిపోయిన పులుసు, పురుగుల పడ్డ అన్నం పెడతారు. ఉరి తీసే రోజొస్తుంది. తమరికి తలంటు స్నానం చేయిస్తారు, కొత్త బట్టలు వేస్తారు, ఉరికంబం దాకా నడిపిస్తారు. అక్కడ మీ తలకి నల్లటి ముసుగు వేస్తారు. ఎస్ఐ ఒంట్లు లెక్క పెడతాడు.
ఐదు మూడు ఒకటి.
నాలుగు రెండు
వద్దు, మీ బండను తగలయ్యో. వెన్ను పూసలో వణుకు పుట్టుకొస్తుంది. మీ పెద్దలకి వేయి వేల దండలు. ఇంకా ఆపండ్రా. ఒరే మాలోకం, ఇంకా శవం అక్కడే ఉందా?
అయ్యా శవం కదండి, కదలలేదు కదా, లెక్క ప్రకారం అక్కడే ఉండి ఉండాలి.
అయితే పదండ్రా, ముందు ఆ శవాన్ని మాయం చేసి మన చేతులు దులుపుకోవాలి. పదండి. రే ఏమిట్రా కొత్త కథ?
శవం ఇక్కడే ఉండాలండి అయ్యా.
మరి ఏమైనట్టు?
అదే నాకు అర్థం కావట్లేదు, ఏమై ఉంటుందంటారు?
లోపల అమ్మాయి గారు కూడా లేరండి అయ్యా. శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ పాటికి మీ మీద రిపోర్ట్ కూడా ఇచ్చుంటారు.
నోరు మీద అపశకునం పచ్చి శుభం పలకరా మంకన్నా అంటే పెళ్లి కూతురు ఉండదు అన్నట్ట. శవమేమైందిరా రామచంద్ర ప్రభు?
మరి కాసేపట్లో పోలీసులు వచ్చి మీ చేతులకి అరదండాలు వేస్తారండి అయ్యా.
క్లచక్ క్లచక్.
వద్దు, మళ్ళీ రెండోసారి నాకు ఆ కథ చెప్పద్దు.
మరి పోలీసులు శవం గురించి కూపీలు అవుతారు కదండి అయ్యా.
సెవెంటీ అసలు ఇల్లు ఎవరిది? నాకేం తెలీదు. అసలు ఇంటికి నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు. వేలకి వేలు తగలేసి పెంచి పెద్ద చేశాను. ఇప్పుడు ఆ పిల్ల ఏమైపోయిందో. పోలీసులకు అనుమానం వచ్చిందంటే నన్ను జైల్లో తొయ్యక మానరు. భగవంతుడా, పోలీసులేమో.
ఎవరిది?
ఒకసారి తలుపు తీయండి.
రమేష్ గొంతులాగా ఉందేమిటి?
రమేష్, నువ్వా? బాగున్నావా? అమ్మయ్యా, అడిలిపోయానయ్యా.
ఎందుకనండి?
ఏం లేదు, మొన్న రాత్రి నీకేదో ప్రమాదం జరిగినట్టు పీడకలు వచ్చింది.
నిజంగా మీ కల నిజమేదండి. ఆ ముసలి వెధవ ప్రభ ఇంటి ముందు రౌడీని పెట్టాడు. నేను ప్రభ పారిపోతుంటే వాడు నన్ను దొంగ దెబ్బ తీశారు.
పెద్ద దెబ్బలేం తగలేదా?
లేదండి, కాస్త నొప్పెట్టింది అంతే. నేను వెంటనే ప్రభను తీసుకుని వెళ్ళిపోయాను.
అలాగా, మరి ఇప్పుడు ఆ పిల్ల ఎక్కడుంది?
కానీ పెంచిన వాళ్ళు, పిల్లల మీదే ప్రాణాలు పెట్టుకుని బతికేవాళ్ళు, తల్లిదండ్రులు తెలియకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదండి. అందుకని మా ఊరు వెళ్ళి మా అమ్మా నాన్నలతో చెప్పి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ప్రభని ఇక్కడ గుళ్ళో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అలాగా, బాగుంది నాయన, చాలా ఆనందంగా ఉంది. కళ్ళ నీళ్ళు వచ్చేంత సంతోషంగా ఉంది.
ఈ ఊళ్ళో మీకంటే నాకు ఆప్తులు లేరు. అంచేత కాస్త మా వాళ్ళని తీసుకొచ్చే వరకు ప్రభని మీ ఇంట్లో ఉంచాలి సార్.
ఆ అలాగే, దానికేం భాగ్యం నాయనా. నువ్వు వచ్చేంత వరకు ఆ పిల్లని నా సొంత మనిషిలా చూసుకుంటాను. ఇప్పుడు ఎక్కడుంటాను?
బయట టాక్సీలో ఉంది.
అలాగా, అదేమున్నాయనా అక్కడే ఉంచేశావు? ఇదేమన్నా పరాయిల్లా? వెళ్ళు వెళ్ళు తీసుకురా.
ఇదేమిటండి?
రాత్రి నుంచి మహా జలుబు చేసింది. ఒకటే తుమ్ములు అనుకో.
ప్రభా, నీకు చెప్పాను సేనయ్య గారని వీరే.
నమస్కారం అండి.
మా నాన్నగారి స్నేహితులు, చాలా మంచివారు. నేను వెళ్ళొచ్చేదాకా నువ్వు వీరింట్లోనే ఉండాలి. ఏ వెంటనే వచ్చేస్తాను.
త్వరగా వచ్చేస్తారు కదా?
నువ్వు తీరిక చేసుకునే రానాయనా. ఈలోగా అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను కదా, నువ్వేమి భయపడకు. వెళ్ళు.
వెళ్ళొస్తానండి, వస్తాను.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు. నీ పేరేమిటమ్మా?
చంద్రప్రభ.
మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు?
నాకు అమ్మా నాన్న ఎవరు లేరండి.
మరి నీ బాగోగులు ఎవరు చూస్తూ ఉంటారు?
మన్మథరావు గారిని ఒక ఆయన.
ఒక్కసారి చూడమ్మా, ఈయనేనేమో ఆ మన్మథరావు.
ఏంటి జోగినాథం, అమ్మాయి గారు శానయ్య గారి ఇంటికి చేరారా?
అవునరా, శానయ్య మన్మథరావు ఒకరేనని రమేష్ బాబుకు తెలియపోవటం వలన పాపం ఆయనే అమ్మాయి గారిని తీసుకొచ్చి ఆ రాక్షసుడికి అప్పగించెళ్ళాడు. ఆయన వాళ్ళ అమ్మా నాన్నని తీసుకొచ్చే లోపు ఇక్కడ వీడు అమ్మాయి గారిని బలవంతంగా పెళ్లి చేసుకునేలా ఉన్నాడు.
మనమందరం అడ్డం పడి ఆ పెళ్లి మాత్రం జరగకుండా చూడాలి జోగినాథం.
రారా నాన్న, కులాసానా?
ఎంత చిక్కిపోయావురా తండ్రి.
రారా లోపలికి రా.
ఏ బాబు ఇలా రా.
ఏం కావాలి?
మీ అయ్యగారిని పిలుస్తావా?
పెద్దయ్య గారా చిన్నయ్య గారా?
పెద్దయ్య గారు.
ఆహా, చూసేడతావా మాట్లాడతావా?
మాట్లాడాలి.
ఆహా, పని మీద పర్సనల్ గానా?
పర్సనల్ గానయ్యా.
ఆహా, పది నిమిషాలు మాట్లాడతావా అరగంట మాట్లాడతావా?
ఓ పావు గంట.
ఆహా, ఇంట్లో మాట్లాడతావా బయట మాట్లాడతావా?
ఏం ప్రశ్నలయ్యా ఇవి? ఏం పొగరికి కొట్టుకుంటున్నావా? నీ పొగరు పొయ్యిలో పెట్ట.
ఆహా, ఏ పొయ్యిలో? గాడి పొయ్యిలోనా గ్యాస్ పొయ్యిలోనా?
ఇదిగో ఇంకో ప్రశ్న వేసావంటే చెప్పు కొడతా, జాగ్రత్త.
ఆహా, ఏం చెప్పు? ఎడం కాల్దా కుడి కాల్దా?
ఛీ, నోర్మై.
ఆహా, ఎవరు నోరు, నీదా నాదా?